ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నేను నీ గుమ్మం ముందే నిల్చొనున్నాను, నీకోసమై ఒక శుభవార్తను తీసుకొచ్చానమ్మా. నన్ను లోపలికి ఆహ్వానించి ఈ శుభవార్తను నీ చెవిన వేసుకో అని బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేశారు. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఈరోజు నీ గుమ్మం ముందే నిల్చునున్నటువంటి నీ సాయిని లోపలికి ఆహ్వానించి మంచి శుభవార్తను విను. నువ్వు వినాలనుకున్నటువంటి శుభవార్త ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా సరే, అతి త్వరలోనైనా సరే నువ్వు వినేటువంటి బాధ్యత నేను తీసుకుంటున్నానమ్మా. నీకున్నటువంటి సహనం, అసలు నీలో లేనటువంటిది, నీలో నాకు నచ్చనటువంటి గుణం ఒకటి ఉంది. అదేంటో తెలుసా? సహనం. అసలు నీలో సహనం అనేదే ఉండటం లేదు. నీకనే కాదు తల్లి, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా కనీసం ఎదుటివారు ఏం చెప్తున్నారు, భగవంతుడు ఎందుకు ఇలా మనకు కష్టాలను పెడుతున్నాడు, అసలు కాసేపు కొన్ని రోజులు ఓపికగా ఉంటే ఏం జరుగుతుందో అనేది కూడా లేకుండా అప్పటికప్పుడే సహనాన్ని కోల్పోతూ ఉన్నారు. అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తూ ఉన్నారు? ఎందుకు ప్రజలందరూ కూడా ఎక్కువగా కలిసి ఉండలేకపోతున్నారు, ఎక్కువగా సహనాన్ని కలిగి ఉండలేకపోతున్నారు? ఒకప్పటిలా ఓపిక కూడా ఉండటం లేదు. ఓపిక అంటే పని చేయటానికి కాదు, ఎదుటి వాళ్ళు చెప్పింది వినటానికి. నాకు తెలిసిందే నిజం, నేను చెప్పిందే వేదం, నేనే అందరికంటే గొప్పవాణ్ణి, నేనే అందరికంటే పెద్ద అనేటువంటి భావన ఎందుకు ఇలా ఏర్పడుతున్నాయి? నా మాటే అందరూ వినాలి అనేటువంటి ధోరణి ఎందుకు ఇలా ఎక్కువగా ఉంటుంది? ఇటువంటి మనస్తత్వం వల్ల ఏం చెప్పినా కూడా వినేవాళ్ళు మంచివాళ్ళుగా మాటను ఒప్పుకోవటం అంటే సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేయటం, ఇటువంటివన్నీ కూడా చేయటం లేదు. ఎదుటి వాళ్ళు ఏదైనా మంచి మాట చెప్పినా కూడా వారిని శత్రువుగా చూస్తున్నారు. ఇక పిల్లలు కూడా తల్లిదండ్రులను ఏదైనా కానీ వారి నుంచే కదా నేర్చుకుంటారు. కానీ తల్లిదండ్రులు చెప్పేటువంటి మంచి చెడ్డలను కూడా పిల్లలు కూడా పట్టించుకోవటం లేదు. అన్ని విషయాల్లోనూ తల్లిదండ్రులను చూస్తే నేర్చుకుంటారు. కానీ పిల్లలు కూడా తల్లిదండ్రులను ఎదిరించి చిన్నతనం నుండే వారిని ధిక్కరిస్తున్నారు. మనకు తెలిసింది గోరంతైతే తెలియంది కొండంతుంది. మన మంచి కోరే వాళ్ళు ఎప్పుడూ కూడా, అంటే మనలో ఉన్నటువంటి వాళ్ళు పొరపాట్లను తెలియజేస్తూ ఉంటారు. అంటే మన స్నేహితులు, బంధువులు, మన ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు. ఆ పొరపాట్లను తెలియజెప్పినప్పుడు వారిని మనం శత్రువుగా భావించకూడదు. అందరూ కూడా మన మంచిని కోరేవారు కాదు. కానీ ప్రతి మాట కూడా వినకుండా ఉండటం అనేది మన తప్పు అవుతుంది. అలాగే నువ్వు చెప్పింది నిజమైతే, నువ్వు చేసేది నిజమైతే ఎదుటి వ్యక్తులు కూడా నీ మాటకు కానీ లేదంటే నువ్వు చేస్తున్నటువంటి ఆ పనులు, ప్రవర్తన కానీ ఎవ్వరూ బాధపడరు. అలాగే ఎదుటి వ్యక్తులు కూడా నీ మంచి కోరేవారు ఉండవచ్చు కదా. ఒకవేళ నీకు ఏదైనా సలహా ఇవ్వడానికో సూచన ఇవ్వటానికో భగవంతుడు ఎవరైనా కానీ నిన్ను నీతో ముడిపెట్టవచ్చు కదా. ఇటువంటివి ఎందుకు ఆలోచించడం లేదు? ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచనలతో ఉండిపోవద్దు. సహనాన్ని కోల్పోవద్దు. ఉన్నది ఒక్కటే జీవితం, నిజమేనా కాదా? కానీ ఉన్నది ఒకటే జీవితం అని చెప్పి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటే అది మీకు పెద్ద తలనొప్పిగా మారిపోతుంది. ప్రతి సమస్య ఒక్కో వ్యక్తికి ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్క సమస్య 10 మందికి ఉంటే ఒకే పరిష్కారం అనేది అందరి సమస్యలను తీర్చదు. కాబట్టి ఒకరికి డబ్బు సమస్య, ఒకరికి జీవిత భాగస్వామి సమస్య, ఒకరికి ఆరోగ్య సమస్య, ఒకరికి తల్లిదండ్రులతో సమస్య, ఇలా సమస్య ఏది ఉన్నా కానీ మనం సహనం కోల్పోకుండా ఓపికగా ఉండాలి. అప్పుడు సమస్యలు కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం వైపు ప్రయాణమవుతాయి. ఒకరితో బంధాన్ని నిలబెట్టుకోవాలి. అలా అనుకున్నప్పుడు సహనం, సమయం మనం పాటించాలి. ఎదుటివారు చెప్పింది ఓపికగా వినాలి. మన తప్పు ఉంటే సరిదిద్దుకోవాలి. ఎదుటివారిలో తప్పుంటే సరిదిద్దడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒకరు పోతే ఇంకొకరు వస్తారేమో కానీ గాయపడి వెళ్ళినటువంటి మనిషి మాత్రం మన దగ్గరికి ఎప్పటికీ కూడా రారు. ఇది వ్యక్తిగతంగా నీకు నువ్వుగా తెలుసుకోవాల్సినటువంటి గొప్ప విషయం బిడ్డ. ఈరోజు నువ్వు ఏదైతే కోల్పోయావో అది బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, లేదా ఇతర ఏదైనా వస్తువు కావచ్చు. తిరిగి మునపటిలా నువ్వు చేసేటువంటి తప్పులను మరలా మరలా చేయొద్దు. అలాగే నేను ఇలా చెబుతున్నానని నీ బాబాపై కోపాన్ని కూడా పెంచుకోవద్దు. ఎందుకంటే బాబా ఎప్పుడూ కూడా నీకు ఒక తండ్రిలా, గురువులా అన్ని విషయాల యందు నీకు పూర్తి అవగాహన తీసుకురావటానికి ఒక్కొక్కసారి నీకు బాధ కలిగించడానికి కూడా నేను ప్రయత్నిస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు నీతో చెప్తూ ఉంటాను ఇలాంటి విషయాలన్నీ. అలాంటప్పుడు భగవంతుణ్ణి ఒక నేరస్తుల్లా చూడొద్దు. అలాగే భగవంతుడు ఎప్పుడూ కూడా నిన్ను, నీ ప్రేమను అర్థం చేసుకొని నిష్కల్మషమైనటువంటి నీ భక్తికి లొంగిపోతాడు. నాకేమి పెద్దగా మీ నుండి గురుదక్షిణ కూడా అవసరం లేదు బిడ్డ. నువ్వు సంతోషంగా ఉంటే చాలు. అలాగే నీ తప్పొప్పులను నీ గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. ముందు నీ గురించి నువ్వు శ్రద్ధ తీసుకో, తర్వాత నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపై శ్రద్ధ తీసుకుందువు. కానీ ముందు అసలు నీ గురించి నీకే ఆలోచన లేనప్పుడు, అలాగే నువ్వేం చెయ్యాలన అనేటువంటి ఆలోచన తపన లేనప్పుడు, నీ మంచి మార్గంలో నువ్వు నడవలేకపోతున్నప్పుడు ఎదుటి వారిని ఎలా ఉండమని చెప్పి అంటావు చెప్పు. అలాగే నీ కుటుంబంలో ఉన్నవారు కూడా నీ మాట వినాలి అని చెప్పి అనడం కూడా మూర్ఖత్వం అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా వారి వారి సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనలు, సొంతగా ఇలా బ్రతకాలనేటువంటి కలలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా నువ్వు చిదిమేసే విధంగా నీ ప్రవర్తన ఉండకూడదమ్మా. అందరూ కూడా నిన్ను గౌరవిస్తున్నారు, అలాగే నీ మాటకి గౌరవం ఇస్తున్నారు, విలువ ఇస్తున్నారు. ఇది చాలదా? కానీ నువ్వు మాత్రం అందరూ నీలాగే ఉండాలి, నీలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ కూడా నీతోనే అంటే కలిసిమెలిసి కాకుండా ప్రాముఖ్యత అనేది నీకు మాత్రమే ఇవ్వాలి అని అనుకోవటం మాత్రం చాలా స్వార్థం అవుతుంది తల్లి. నువ్వు ఇలా అని నువ్వు వినాలి అనుకుంటున్నటువంటి శుభవార్త తప్పకుండా వింటావు. నీ గుమ్మం వరకు తప్పకుండా నేను వచ్చినటువంటి సాయిని నీ ఇంట్లోకి అడుగు పెట్టలేడా? వస్తాడు, తప్పక వస్తాడు. నీ మనసులో ఉన్నటువంటి సాయిని వెతకకుండా ఎక్కడెక్కడో ఉన్నటువంటి సాయిని వెతుకుతున్నావు. సాయి ఎప్పుడూ కూడా నీ హృదయంలోనే ఉంటాడు అని చెప్పి తెలుసుకోలేకపోతున్నావు తల్లి. కేవలం ద్వారకామాయిలో మాత్రమే ఉంటాడా? ఈ సాయి మీ హృదయాల్లో ఉండడా? ఒక్కసారి నీ హృదయపు తలుపులు తెరిచి చూడు. బాబా ఎప్పుడూ కూడా నీ హృదయంలో కొలువై ఉంటాడు. కాబట్టి ఈరోజు గుమ్మం ముందు ఉన్నాను అని చెప్తున్నాను. నీ గుమ్మం ముందు నిల్చున్నటువంటి నీ సాయి లోపలికి వచ్చి మరీ ఒక శుభవార్తను చెప్పబోతున్నాడు అని ఎందుకన్నాను అంటే, నేను ఎప్పుడూ కూడా గుమ్మం దగ్గరే కాదు, మీ హృదయంలోనూ నీ ఇంట్లోనూ చిరస్మరణీయంగా ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటాను. కానీ నువ్వే గుర్తించలేకపోతున్నావు. నన్ను ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. అలా వెతకకుండా నేను నీతోనే ఉన్నాను అని నమ్మి ఒక్కసారి నీ హృదయంలో నన్ను తలుచుకొని చూడు. నీకు కష్ట సమయంలో కావచ్చు, అన్ని విషయాలలోనూ నేను నీకు తోడుగా ఉంటాను. ఏంటి బాబా మీరు చెప్పేది, నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పి మాత్రం అనవద్దు బిడ్డ. నీ మనసులో నువ్వు ఏ విధంగా ఎప్పుడు కూడా రకరకాల ఆలోచనలు గురవుతూ ఉంటావు. సహనం, ఓర్పు ఇవన్నీ కూడా లేకుండా బ్రతికేస్తూ ఉన్నావు. నీ జీవితంలో ఆనంద క్షణాలు చాలా తక్కువగా ఉన్నాయి.
అని చెప్పి నువ్వే అంటున్నావే, కానీ ఆనంద క్షణాలను నీకు నువ్వుగా పొందడం లేదమ్మా. ప్రతిరోజు కూడా ఆనందమే. ప్రతి మనిషికి కూడా ప్రతిరోజు ఒక ఆనందకరమైనటువంటి జీవితమే. అది ఎలా వస్తుంది? మనకు మనం ఏర్పరచుకుంటేనే వస్తుంది. మనం చేసేటువంటి పనులపై కొన్ని ఆధారపడి ఉంటాయి బిడ్డ. ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు చేసేది ఏమీ ఉండదు. నీ ఆశ తీరడం లేదనో, నీ కోరిక నెరవేరటం లేదనో, ఇటువంటివి అంటే లేనిపోని డబ్బుకు ప్రాముఖ్యత ఇవ్వటం వల్లనో, లేదంటే ఆరోగ్యమైనటువంటి సమస్యల యందు అంటే ఇంకాస్త ఎక్కువగా మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోతున్నావు. అందువల్లే ఆ సమస్య బారిన పడడం వల్లే మీరు ఇంతగా బాధపడుతున్నారు. దాంట్లో భగవంతుడు చేసేటువంటి తప్పు ఏమైనా ఉంటుందా? మీపై ప్రేమ లేక కాదు. ఈ మంచి మాటలు చెబుతున్నాను. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా నీతో ఇలా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీలో ఒక మంచి మార్పు రావాలనే నేను తపన పడుతున్నానమ్మా. కాబట్టి నీలో ఉన్నటువంటి మార్పును అతి త్వరలో నేను చూస్తాను. అలాగే నలుగురికి నీవు ఆదర్శప్రాయంగా ఉంటావు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటి కోరికైనా సరే నేను తప్పకుండా నెరవేరుస్తాను బిడ్డ. కానీ కొన్ని రోజుల పాటు దానికి ఒక సమయం అంటూ నిర్దిష్ట కాలంలో భగవంతుడు నిర్దేశించి చూస్తాడు. కాబట్టి ఆ సమయం వచ్చేదాకా ప్రతి ఒక్కరూ వేచి చూడాల్సిందే. బాగా ఆలోచించి చూస్తే బాబా ఈరోజు మనకి ఈ సందేశాన్ని ఎందుకు చెప్తున్నారు అనేది నీకే తెలుస్తుంది. నీ ఇంటి గుమ్మం ముందే ఉన్నానమ్మా. ఈ రాత్రే నీ కంటికి దర్శనం ఇవ్వబోతున్నాను. బాగా గమనంగా చూడు. ఆలస్యం చేయొద్దు బిడ్డ, నిర్లక్ష్యం అస్సలు వద్దు. వదులుకున్నావు అంటే నీ బాబా నీకెప్పటికీ కనిపించడు. నీ సాయి నీకు తోడుగా ఉన్నాను. నమ్మకంతో చూడు, నీకు బాగా కనిపిస్తాను. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.